అడవులను సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది అని జిల్లా అటవీ శాఖ అధికారి చక్రపాణి తెలిపారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో అటవీ శాఖ అధికారులు, అగ్నిమాపక శాఖ, పోలీసుల ఆధ్వర్యంలో అడవికి నిప్పు మానవాళికి ముప్పు అనే నినాదంతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. పుట్టపర్తి హనుమాన్ సర్కిల్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు విద్యార్థులతో కలిసి అధికారులు ర్యాలీలో పాల్గొన్నారు. అడవికి నిప్పు పెట్టడం వల్ల కలిగే అనర్థాలు, అపాయాలను ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా డీఎఫ్ఓ చక్రపాణి మాట్లాడుతూ నేషనల్ ఫారెస్ట్ పాలసీ ప్రకారం ముప్పై మూడు శాతం భూమి పచ్చదనంతో నిండి ఉండాలి అని, కానీ ఈ లక్ష్యాన్ని మనం సుమారుగా పదమూడు శాతం వెనుకబడి ఉన్నట్లు తెలిపారు. అడవులను అగ్నిబారి నుండి కాపాడగలిగితే కొంతమేర లక్ష్యాలను చేరుకోగలమని, అటవీ ప్రాంత భూముల్లో, వ్యవసాయ భూముల్లో మొక్కలు నాటి సంరక్షించడం వల్ల, చిట్టడవులు పెంచడం వల్ల ముప్పై మూడు శాతం లక్ష్యం పూర్తవుతుంది అని తెలియజేశారు.
పోనీ.
మన సత్యసాయి జిల్లాలో దాదాపు లక్ష అరవై ఐదు వేల హెక్టార్లలో అటవీ ప్రాంతం ఉంది. అంటే దాదాపు పద్నాలుగు శాతం మాత్రమే ఉంది. నేషనల్ ఫారెస్ట్ పాలసీ ప్రకారం ముప్పై మూడు శాతము భౌగోళిక విస్తీర్ణంలో ముప్పై మూడు శాతము అడవులు విస్తరించి ఉండాలి, చెట్లతో కూడిన ప్రాంతం ఉండాలి. కానీ మనకు అనంతపూర్ జిల్లా డివైడ్ అయిన తర్వాత మనకు పద్నాలుగు నుంచి పదహైదు శాతం మధ్యనే అటవీ ప్రాంతం విస్తరించి ఉంది. ఈ అడవిలో కూడా మనకు ప్రతి సంవత్సరం అగ్గులు పడటం వల్ల అక్కడ ఉన్న వృక్ష సంపద అంతా నాశనం అయిపోతుంది. ఒకసారి చిన్న అగ్గిపుల్లతో తరతరాలుగా, అంటే తరతరాలు అంటే పదేళ్ళు కావచ్చు, ఇరవై ఏళ్ళు కావచ్చు, ముప్పై ఏళ్ళు కావచ్చు, యాభై ఏళ్ళ నుంచి పెంచి పోషించిన వృక్ష సంపద అంతా ఒక చిన్న అగ్గిపుల్లతో నాశనం అయిపోతుంది. సో ఇది దీనికోసమని దాదాపు మనం నవంబర్ నుంచి ప్రజల్లో అవగాహన కలిగించేదానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. అయినా కూడా ఇంకా మనకు అడవుల్లో అగ్గులు పడుతున్నాయి. ఈ ప్రజల్లో అవగాహన పెంపొందించి అడవికి చూస్తున్నాం కదా, అడవిలో అగ్గి అగ్గి పడడం వల్ల అక్కడ ఉన్న భూమి యొక్క సారం కోల్పోతుంది. అలాగే అక్కడ ఉన్న జీవ వైవిధ్యాలన్నీ నాశనం అవుతుంది, వృక్ష సంపద నాశనం అవుతుంది. ఆ పొగ వలన మన ఆరోగ్యాలు కూడా నాశనం అయిపోతుంది. ముఖ్యంగా గొర్రెల కాపర్లు, పశువుల కాపర్లు, అడవి ఫలసాయ సేకరణ, అలాగే అడవికి అంచు ఆనుకొని ఉన్న రైతులకు విజ్ఞప్తి ఏంటంటే అగ్గి పెట్టకండి. అగ్గి పెట్టడం వలన గొర్రెల కాపర్లకు ఏంటంటే అగ్గి కాలిపోతే వెంటనే చినుకులు పడిన వెంటనే మంచి గడ్డి వస్తుందని ఒక అపోహ ఉంది. అది కానీ చెడ్డ, చాలా బ్యాడ్ ఒపీనియన్ అది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ విధంగా అగ్గి పడటం వల్ల అక్కడున్నే తినేదానికి పనికొచ్చే మేలు రకాలైన వృక్ష జాతులు, గడ్డి జాతులు నాశనమైపోయి ముళ్ళ కంప ముళ్ళతో కూడిన గడ్డులు వచ్చేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రెండు మూడు నెలలు మనం అడవులను రక్షించుకుంటే నెక్స్ట్ వర్షాలు పడిన తర్వాత వేపుగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అడవికి అగ్గి పెట్టినట్టు మా దృష్టి కొడితే వాళ్ళని తెలిస్తే పోలీసు వాళ్ళ ద్వారా మా ద్వారా కూడా వాళ్ళకి forest A P forest act nineteen sixty seven ప్రకారం అలాగే ఐపీసీ సెక్షన్ ప్రకారం వాళ్ళని కఠినంగా శిక్షించి దానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే అలాగే ఎవరైనా కానీ అంటే కొంతమంది రైతులు తెలిసో తెలియక పెడతారు, వాళ్ళు ఎక్కడైనా పొలంలో ఉన్న వేస్ట్ని కాల్చుకుంటుంటే అక్కడ దగ్గరుండి ఆ మంట ఆర్పే వరకు అక్కడే దగ్గరుండి చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.